ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరు బాగున్నారండి? మీరందరు బాగుండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 20వ వచనము. నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ప్రియులారా, మరి వాక్యాన్ని మనం గమనించినట్లయితే యోసేపు మరి వారిద్దరూ ఏకము కాకమునుపు, యోసేపు మరియ వారిద్దరు ఏకము కాకమునుపు మరియా గర్భం ధరించింది. అయితే యోసేపు ఏమనుకుంటున్నాడంటే రహస్యముగా ఆమెని మరి విడనాడాలనే ఉద్దేశం కలిగి అక్కడ మరి ఆలోచించుకుంటా ఉన్నాడు మనిషిలో. ఆలోచించుకునే సమయంలో ప్రియులారా, మనం గమనించినట్లయితే ప్రభువు దూత అతనికి స్వప్నంలో మరి స్వప్నమందు ప్రత్యక్షమై అతనికి చెప్పడం జరిగింది. ఏంటంటే, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు నువ్వు భయపడకు, ఎందుకంటే ఇది పరిశుద్ధాత్మ వలన కలిగిన కార్యమని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ప్రభుదూత స్వప్నంలో మరి చెప్పడం జరిగిందో అప్పటి నుంచి మరి తను తన భార్యను మరి చూసుకోవడం జరుగుతూ ఉన్నది. అది ప్రభు కార్యము కాబట్టి తను ఏమనలేకపోయాడు. ప్రియులారా, మరి ఈ దినాలలో ప్రధానమైన తర్వాత అంటే వివాహమైన తర్వాత భార్యాభర్తలు ఇద్దరు ఏకము కాక మునిపే మరి తన భార్య గర్భం దాలిస్తే చాలామంది రచ్చరచ్చ చేస్తూ ఉంటారు. చాలామంది భార్యల విషయంలో మరి అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. మేము కలవకుండా మరి ఈమె గర్భం ఎట్లా దాలుస్తుంది అన్న విషయంలో చాలా గొడవలు అయితే, పోలీస్ కంప్లైంట్లు అయితే చాలా అవమానకరంగా కూడా ఉంటా ఉంటుంది. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే యోసేపుకు ప్రభుదూత చెప్పినప్పుడు తను ఏమాత్రము మరి తన హృదయంలో అనుమానపడకుండా ఆమెను చేర్చుకొని మరి ఆమెతో ఉండడం జరుగుతూ ఉన్నది. పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించింది, పరిశుద్ధాత్మ వలన జరిగిన కార్యం. అయితే ప్రియులారా, ఈ యొక్క సమయంలో ఇలా ఎంతోమందిని కొన్ని సందర్భాల్లో మన పట్ల వారు చేసిన పనులను బట్టి మనం చేర్చుకోలేని పరిస్థితులలో ఉంటాం. కానీ మనం చేర్చుకోవాలనుకున్నా కూడా వాళ్ళు మన పట్ల చేసిన పనిని బట్టి మనం వారిని చేర్చుకోలేం. ఎందుకు అంటే వారు మన పట్ల ఆ విధంగా ప్రవర్తించారు. వారిని మనం నమ్మలేని స్థితిలో మరి మనల్ని ఉండేటట్లు వారు మన పట్ల ప్రవర్తించారు కాబట్టి మనం వారిని చేర్చుకోలేం. మరి కొంతమంది వారి యొక్క జీవిత కాలంలో మనం నమ్మలేని వారి పట్ల దేవుడు వారి జీవితంలో కార్యం చేస్తాడు. అంటే మనం ఎవరినైతే నమ్మటం లేదో వారు ఒకవేళ దేవుని దగ్గరకు వచ్చినట్లయితే దేవుడు వారి జీవితంలో కార్యం చేస్తాడు. దేవుడు వారి జీవితంలో చేసిన కార్యాన్ని బట్టి మనము అతన్ని నమ్మాలి. మనం గమనించినట్లయితే ఫిలేమోను రాసిన పత్రికలో పౌలు ఒనేసిము కొరకు మరి ఫిలోమోనికి లేఖ రాయడం మనం గమనిస్తూ ఉంటాం. మరి ఈ ఒనేసిము ఫిలేమోను దగ్గరుండి అతని దగ్గర నుంచి దొంగతనం చేసి పారిపోయి మరి పౌలు దగ్గర ఉండి దేవుని యొక్క సువార్త విని మరి అతని జీవితాన్ని ఒనేసిము మార్చుకున్నట్లుగా మరి పౌలు ఆ పత్రికలో రాయడం మనం గమనిస్తూ ఉంటాం. ఒనేసిము యొక్క జీవితం మారిపోయింది. మరి గమనించినట్లయితే 10వ వచనంలో, నా బంధకంలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసరము నిన్ను వేడుకొనుచున్నానని పౌలు అంటా ఉన్నాడు. అంటే ఒనేసిము యొక్క పాత జీవితాన్ని బట్టి ఫిలేమోను మరి ఒనేసిమును నమ్మలేకపోవచ్చు, చేర్చుకోలేకపోవచ్చు. అందుకనే పౌలు ఒనేసిము యొక్క ఆత్మీయతను, ఒనేసిము యొక్క ఆ భక్తి జీవితాన్ని గురించి మరి ఫిలోమోనుకు పత్రిక రాస్తా ఉన్నాడు. 11వ వచనంలో చూస్తే, మునుపు నీకు నిష్ప్రయోజన వాడై కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజకుడు ఆయను అని పౌలు చెప్తా ఉన్నాడు. అవును, ఒకప్పుడు మరి నిష్ప్రయోజనమైన వాడే, నీ వద్ద నుంచి మరి దొంగతనం చేసి పారిపోయిన వాడే, నీకు నిష్ప్రయోజనం వాడే, కానీ ఇప్పుడు నీకు నాకు ప్రయోజనకరమైన వాడు అని మరి పౌలు ఫిలోమోన్కి పత్రిక రాస్తా ఉన్నాడు. ఒనేసిము ఫిలేమోను దృష్టిలో పనికిమాలుగా ఉన్నాడు. ఎప్పుడైతే ప్రభు చేత పట్టబడినాడో అతని జీవితం మారిపోయింది. అయితే అతని మారిన జీవితము ఫిలోమోనుకు తెలియదు కాబట్టి, ఫిలేమోను అతని జీవితాన్ని చూచినవాడు కాదు కాబట్టి అతని యొక్క ఆత్మీయతను, అతని యొక్క భక్తి జీవితాన్ని గురించి ఒక గొప్ప సాక్ష్యము పౌలు ఒనేసిము గురించి మరి చెప్పడం జరుగుతూ ఉన్నది. ప్రియులారా, ఈ చేర్చుకొనుట విషయానికి వస్తే లూకా సువార్త 15వ అధ్యాయం మనం గమనించినట్లయితే తప్పిపోయిన కుమారుడి యొక్క జీవితము గురించి మనం చూద్దాం. ఈ తప్పిపోయిన కుమారుడు మంచి జీవితాన్ని తన కుటుంబంలో జీవిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే లోకం వైపు చూశాడో, లోక ఆశల వైపు చూశాడో, తండ్రి దగ్గరికి వెళ్ళి తనకు రావాల్సిన ఆస్తిలో భాగాన్ని తీసుకొని పోయి తన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించాడు. జీవించి అక్కడ ఉన్న తన దగ్గరున్న డబ్బునంతా వ్యయం చేసుకొని, వృధా చేసుకొని, తిని తాగి ఎంజాయ్ చేసి ఆ డబ్బులన్నీ అయిపోయిన తర్వాత చాలా హీనమైన పరిస్థితిలోకి వచ్చాడు. చివరికి పందులు తినే పొట్టు తినే స్థాయిలోకి వచ్చాడు. వచ్చి మరి ఒకసారి తన జీవితాన్ని ఆలోచించాడు. అరే, నా తండ్రి ఇంట్లో అనేకమైన పని వాళ్ళు ఉన్నారు, అనేకమైన మరి జీతగాళ్ళు ఉన్నారు, నేను ఇట్లా నా పరిస్థితి ఏంటి అని ఆలోచించి నా తండ్రి దగ్గరికి వెళ్ళి నేను నా తండ్రిని మరి బతిమలాడతాను అనుకొని వెళ్ళిపోయాడు. ప్రియులారా, చాలామంది మరి ఈ రోజుల్లో దేవుడిచ్చిన మంచి జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. డబ్బును బట్టి అతిశయిస్తున్నారు, అందాన్ని బట్టి, వారికి ఉన్న బలగాన్ని బట్టి వారికి ఉన్న జీవితాన్ని వారు నాశనం చేసుకుంటున్నారు. చాలామంది డబ్బు కొరకు వ్యభిచారం చేస్తూ ఉన్నారు, శరీర సుఖాల కొరకు వ్యభిచారం చేస్తూ ఉన్నారు. భర్త ఉండి ఉన్నా కూడా శరీర సుఖం కోసం వ్యభిచారం చేస్తూ ఉన్నారు. ఈ లోకంలో భర్తను చంపటం, భార్యను చంపటం, లోకంలో అనేకమైన నీచ కార్యాల మధ్య మనం ఉన్నాం, మనం చూస్తూ ఉన్నాం. ఇటీవల జరిగిన అన్ని విషయాలలో, లోకంలో జరుగుతున్న విషయాలని ఏంటిదంటే, భర్త మంచి ఉద్యోగం చేసినా కానీ, భర్త ఉన్నత హోదాలో ఉన్నా కానీ భార్య శరీర సుఖం కోసం వ్యభిచారం చేస్తూ ఉన్నారు. ఒక తప్పుతోవ కుటుంబాలలో నైతిక విలువలను మరిచిపోయి ఇష్టానుసారమైన వ్యభిచార జీవితం జీవిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే సాతాను ఒక వల వేస్తా ఉన్నాడు. లోకం వైపు చూచి, లోకంలో ఉన్న ఆనందం, లోకంలో ఉన్న సంతోషం, లోకంలో ఉన్న మరి వావి వరసలు లేని జీవితాలు, ఇవన్నీ క్రైస్తవుల యొక్క జీవితాలలో ఇముడ్చుకునేటట్లుగా సాతాను చేసేశాడు. వ్యక్తి యొక్క ఆత్మీయతను సాతాను పక్కతోవ పట్టిస్తా ఉన్నాడు. సంఘాలలో విశ్వాసుల మధ్య ఎలాంటి ప్రేమ అంటావు, ఎలాంటి ప్రేమ ఉంటుంది ఈ రోజుల్లో? క్రీస్తు ప్రేమను అడ్డం పెట్టుకొని లోకపు ప్రేమలో మరి పడటం, సిస్టర్స్ బ్రదర్స్ మధ్య ఎలాంటి ప్రేమ ఉంటా ఉన్నది? కపటమైన ప్రేమ. అనేక సంఘాలలో ఆత్మీయత ముసుగులో చాలా ఘోరమైన పాపాలు జరిగిస్తూ ఉన్నారు. చూపులలో తేడా. వాక్యం ఏమంటా ఉన్నదంటే, కనుసైగ చేయువాడు వెద పుట్టిస్తాడు. కనుసైగలతో పాపం చేయడం. ఇలాంటి శరీర సుఖాలను అనుభవించడానికి సాతాను విశ్వాసులను ఎరగా మార్చుకుంటా ఉన్నాడు. ఇలాంటి స్వభావం గలవారు ఎవరైతే మరి సంఘాలలో, కుటుంబాలలో ఉంటారో వారు సాతానుకు ఎరగా మారడం జరుగుతూ ఉంటుంది. వారి యొక్క ఆశలను, వారి యొక్క కోరికలను మరి సాతాను వారి హృదయాల్లో ప్రేరేపించి కుటుంబాలను నాశనం చేయడానికి మరి సాతాను వారిని పురికొల్పుతున్నట్టుగా చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఆది మరి మానవుడైన ఆదాము అవ్వ జీవితాన్ని మనం గమనించినట్లయితే దేవుడు ఒక మంచి జీవితాన్ని వారికి ఇచ్చాడు. ఏదెను తోట, అందమైన జీవితం, ఏ కొరత లేని బ్రతుకు, ఎంతో మంచి జీవితాన్ని వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. అయితే ఒక దినాన సాతాను వచ్చి అవ్వను మోసం చేయడం జరిగింది. తినవద్దన్న పండును ఎప్పుడైతే తిన్నారో వారి యొక్క జీవితంలో వారి కుటుంబ జీవితాన్ని నాశనం చేసుకున్నారు. పవిత్రమైన జీవితాన్ని నాశనం చేసుకున్నారు. మంచి జీవితాన్ని నాశనం చేసుకున్నారు. అసలు కష్టపడే పని లేదు, మరి అక్కడ ఏడుపు లేదు, దుఃఖం లేదు, ఏది లేదు. కానీ దేవుడు ఆజ్ఞాపించినట్లుగా తినవద్దన్న పండును తిని వారి జీవితాలలో శాపానికి గురైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఇక్కడ చూపు ద్వారా ఎంత పాపం జరిగిందో.
పాత నిబంధన కాలంలో వ్యభిచారం చేస్తే పాపం, కానీ కొత్త నిబంధన కాలానికి వచ్చేసరికి దేవుడు ఒక మోహపు చూపుతోని నువ్వు స్త్రీని చూచినట్లయితే అది వ్యభిచారం అని దేవుడు అంటా ఉన్నాడు. ప్రియులారా, మరి ఇప్పుడు ఎంతమంది మనం మన చూపుల ద్వారా వ్యభిచారం చేస్తూ ఉన్నాం? ప్రభునందు ప్రియులారా, కుటుంబాలలో ఎంత పవిత్రత ఉండాలి, సంఘాలలో ఎంత పవిత్రత ఉండాలి. ఇదంతా <clears throat> మరి మనము దాచుకున్న శరీర పాప ఇచ్చలను బట్టి మరి మనం పాపంలో పడిపోతున్నాం. పవిత్రమైన జీవితము శ్రమల పాలైపోతూ ఉన్నది. ఆదాము అవ్వ వారి యొక్క పవిత్రమైన జీవితము శ్రమల పాలైపోయింది. దేవుడు వారిని ఏదెను తోట నుంచి బయటికి గెంటి వేశాడు. మానవునికి శాపం, తను బ్రతికినంత కాలము కష్టపడి శ్రమ కష్టాన్ని మరి చెమటను రక్తబిందువుగా మార్చడం శ్రమ. భూమి అంతా శపించబడ్డది, పాము శపించబడ్డది, స్త్రీ శపించబడ్డది. స్త్రీ యొక్క ప్రసవ వేదన మరి మిక్కిలి హెచ్చించడం జరిగింది. ఒక మనుషుని ద్వారా అంటే శారీరక సుఖాల కోసం ఎప్పుడైతే పాపాన్ని మరి చేయడం జరిగిందో ఆ పాపము ద్వారా శాపము మనిషి యొక్క జీవితాన్ని ఏలడం జరుగుతూ ఉన్నది. ప్రియులారా, కుటుంబాలు తప్పుదారి పడుతున్నాయి అంటే కుటుంబాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. ఎందుకు అంటే మన యొక్క లోపల హృదయంలో దాచుకున్న పాపం బట్టి ఎన్నో సంవత్సరాల నుంచి కట్టుకున్న జీవితాలు, కుటుంబాలు కూలిపోతున్నాయి. కారణం ఏంటిదంటే శరీర సుఖాలకు మరి అందని వాటి కోసం పరిగెత్తడం. దీన్ని బట్టి జీవితాలు పాడైపోతూ ఉన్నాయి. ప్రియులారా, మరి లూకా సువార్త 15:17 అధ్యాయం మనం గమనించినట్లయితే, అయితే బుద్ధి వచ్చినప్పుడు తిరిగి తండ్రి యొద్దకు వెళ్ళాలి అని లేచి అక్కడ ఏమంటా ఉన్నాడు, తండ్రి యొద్దకు చేరి, తండ్రి నేను పరలోకమునకు విరోధంగాను నీ ఎదుట పాపం చేసి తిని అని ఆ తండ్రి యొద్ద పశ్చాత్తాపపడడం జరిగింది. ప్రియులారా, ఎప్పుడైతే ఆ కుమారుడు దూరం నుంచి వస్తా ఉన్నాడో తన తండ్రి దగ్గరకు రాగానే వాడు చేసిన ప్రతి తప్పును తండ్రి మరి నువ్వు నా ఎడల ఇలా జరిగించావు, ఇట్లా చేసావు, అట్లా చేసావు, నీ జీవితాన్ని అంతా పాడు చేసుకున్నావు అని తండ్రి ఏం అడగలేదు. రాగానే తండ్రి కుమారుని ముద్దు పెట్టుకొని మరి కొత్త వస్త్రములు, చెప్పులు అన్నీ అతనికి ధరించి ఉంగరం పెట్టి, ప్రశస్త వస్త్రములు ధరించి ఉంగరం పెట్టి తను గొప్ప విందు చేశాడు.
తండ్రి ఎంతో ప్రేమ గలవాడు. తప్పిపోయిన కుమారుడు తన యొద్దకు రాగానే గొప్ప విందును, అతన్ని క్షమించి గొప్ప విందును మరి తండ్రి చేశాడు. ఈ రోజుల్లో ప్రియులారా, మరి తప్పిపోయిన దిగజారిపోయిన మన జీవితాలను చూసి పిల్లలను తల్లిదండ్రులు చేసుకోవటం లేదు, భార్య భర్తను చేర్చుకోవటం లేదు, భర్త భార్యను చేర్చుకోవటం లేదు. ఇలాంటి పరిస్థితులలో మరి మనం ఉంటున్నప్పుడు లోకము, సమాజము కుటుంబాలని మరి నమ్మలేకపోతా ఉన్నది. అందుకనే నశించిన దానిని రక్షించుట కొరకు దేవుడు ఈ లోకానికి వచ్చాడు. పాడైపోయిన మన జీవితాలను కట్టడానికి 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే, దిగజారిపోయిన పరిస్థితిలో ఉన్నా సరే, నిన్ను ఎవరు చేర్చుకోలేని పరిస్థితిలో ఉన్నా సరే, ఒక్కడున్నాడు యేసు ప్రభు. ఆయన నిన్ను చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ పాపపు స్థితిని నువ్వు ఒప్పుకొని తిరిగి యేసు పాదాల చెంత చేరినట్లయితే యేసు ప్రభు నీకు అందమైన జీవితాన్ని, మంచి జీవితాన్ని దేవుడు ఇవ్వాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దేవుడి దగ్గరికి తిరిగి వస్తావా? నీ జీవితాన్ని ఇస్తావా? అనేక మంది పాడైన జీవితాలతోని రోడ్ల మీద పడి వారి జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. యవనస్తులు, యవనస్తురాళ్ళు, స్త్రీలు, పురుషులు, వివాహమైన స్త్రీలు, వివాహం అయిన స్త్రీలు డబ్బు కొరకు జీవితాలని, శరీర సుఖాల కొరకు జీవితాన్ని అమ్ముకుంటున్న స్త్రీలు వారి యొక్క జీవితాన్ని మరి కట్టుకోలేకుంటున్న వారి జీవితాన్ని ఈ దినాన దేవుడు పిలుస్తూ ఉన్నాడు. పాడైపోయిన నీ జీవితాన్ని కట్టడానికి, పాడైపోయిన నీ జీవితాన్ని దేవుడు దీవించడానికి, మరి యొక్క అందమైన జీవితాన్ని దేవుడు నీకు ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియులారా, దేవుడి దగ్గరికి రండి. ఆయన మీ పాపములన్నింటినీ క్షమించి ఒక నూతనమైన జీవితాన్ని దేవుడు నీకు ఇచ్చి ఈ లోకంలో ఒక ఆశీర్వాదకరమైన జీవితాన్ని నువ్వు జీవించుటకు దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. రండి, దేవుని దీవెనలు పొందండి. అట్టి కృపా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.